నమస్కారం అండి. యూట్యూబ్ మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మనము మరుగు మందు ఇక్కడ చూస్తున్నటువంటిది మరల మాతంగి మొక్క అండి. ఈ మొక్క యొక్క పసరు ఇగో ఈ విధంగా ఈ పసరు ఉంటుంది. ఈ పసరు మనం వాళ్ళకు పెట్టేసినను వాళ్ళకి ఏది కనబడదు. జస్ట్ ఇది చూడడానికి మనకు ఆకుపచ్చ కలర్లో ఉన్న ఇది ఎలాంటి కలర్ అనేది వేటి మీద పెట్టినను వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకు రాసినను దీంతో ఎలాంటి కలర్ కనబడదండి. ఇది ఎవరికి ఉపయోగించాలి, ఎందుకు ఉపయోగించాలి? ఇంట్లో భార్య భర్తలకి రోజు గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, శారీరక సుఖం లేకపోవడం, అలాంటి సమస్యలకు ప్రేమించుకున్న వాళ్ళు ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందాం అనుకొని కొంతమంది మధ్యలో వదిలేస్తారు. ఏ వాళ్ళు ఎటుపోతే మనకేం ముందులే అనే ఆలోచనతో చేస్తారండి. ఇలాంటి వాళ్లకు ఇంకొంతమంది భర్త లేకుండా వేరే వాళ్ళతో సంసార సుఖం చేస్తూ వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉందాం అనుకుంటారు. కానీ మధ్యలోనే కొంతమంది వదిలేస్తారు. ఎందుకు ఏమిటి అనేది సమాధానం ఉండకుండా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఇంటిలో పిల్లలు కొంతమంది మాట వినరు, చెడు అలవాట్లకు లోనయ్యి ఇంటిని మర్చిపోవడం, తల్లిదండ్రులను లెక్క చేయకపోవడం, అలాంటి వాటికి ఇది పసరుని ఉపయోగిస్తారండి. ఇది కేవలం వాళ్ళు తగిలేటట్టు వాళ్ళకి పెట్టేస్తే చాలు. వాళ్ళు వేసుకునే బట్టలకైనా, చెప్పులకైనా, తలకైనాను పెట్టొచ్చండి. మీకు ఇలాంటి సమస్య ఏదైనా ఉంటే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న గురూజీ నెంబర్కి కాల్ చేయండి.